అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికీ, హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది.
సో ఫ్రెండ్స్ అందరికీ good morning. Good morning. Early morning Pramila ఏం పైకి పని చేయకుండా కూర్చుందనమాట. సో ఏదో తినాలనిపించిందంట. సో నీకు చెప్తలే ప్రతాప్, నువ్వు రెడీ కానీ. సో రెడీ అయ్యాను అనమాట ఎర్లీ మార్నింగే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
గట్టి మాట్లాడు అట్లా.
ఇంకా అందరు ఎలా ఉన్నారు అబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా నాకైతే రాత్రి అన్నం తినలేదనమాట సరిగా, ఒక రొట్టె మాత్రమే తిని అట్లే పండుకుంటే అసలు ఆకలి అంటే ఆకలి, మధ్యరాత్రి ఆకలి అయిందనమాట. పొద్దున్నే ముఖం కడుక్కొని లేయి ప్రతాప్ ఏమన్నా తెద్దురా లేయి ఫస్ట్ రెడీగా.
అదే వెరైటీగా ఎప్పుడూ అడగలేదనమాట. టిఫిన్ తినాలనిపిస్తుందంట. ఎందుకేమి ఈరోజు కొత్తగా టిఫిన్ అంటే, లేదు నేను నైట్ అన్నం ఒక రొట్టెనే తిన్నాను కదా, ఆకలి అవుతుందంటే సర్లే తెస్తానని చెప్పిన అనమాట. ఏమేమి తినాలనిపిస్తుందో ఏమని అడగదామని నేను కూడా బ్లాగ్ స్టార్ట్ చేసాను ఎర్లీ మార్నింగ్ కదా. సో ఇంకా తను ఇంకా సామాన్లు కూడా దిక్కలేదనమాట.
ఏం దిక్కుకోకుండా బయట కసువు కొట్టి ఇట్లే కిచెన్లో క్లీన్ చేసుకుని ఇట్లే కూర్చున్నాను అనమాట. మా అత్త అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చే కానీ పోయింది.
ఎస్
ఇంకా ప్రతాప్ అయితే నేను ఇంకా దోశ అంటావా, ఇంట్లో దోశ ఎప్పుడంటే వేసుకొని తింటాము. వగ్గని బజ్జీ తీసుకోరా,
చెప్పాను కదా దోశ కావాలంటే ఫ్రెండ్స్ 5 రకాల దోశ దొరుకుతుంది మా ఊర్లో అయితే. ఏంటంటే పచ్చికారం దోశ, మసాలా కారం దోశ, ఆలు కుర్మా దోశ, ఎగ్ దోశ, ప్లెయిన్ దోశ. సో ఇన్ని దోశలలో ఏ రకమైన దోశ కావాలో అడుగుదాం అనుకున్నాను అనమాట. సో ఉగ్గాని బజ్జీ చెప్తుంది. ఉగ్గాని బజ్జీనా?
వగ్గని బజ్జీ తీసుకోరా, ఎందుకంటే ఎన్ని రోజులు అయితే తినలేదనమాట.
మా ప్రిన్సెస్ అన్నీ ఎట్లా చూస్తుంది.
Hi good morning.
ఇంకా ఇప్పుడే ఇల్లుగా తెల్లారిందనమాట జస్ట్. సో ఉగ్గాని బజ్జీ ఇంకా ఏమని చెప్తే అవ్వకి ఇడ్లీ సాంబారు, నీకు ఉగ్గాని బజ్జీ.
ఆవకి ఇడ్లీ సాంబార్ తీసుకోరా, వగ్గని బజ్జీ తీసుకో.
పిల్లలు ఏం తింటారు ఫ్రెండ్స్ చెప్పమనండి.
మీరేం తింటారు, దోశనా ఇడ్లీనా వగ్గని బజ్జీ? యాది వగ్గని బజ్జీ.
ఉగ్గాని బజ్జీ ఇక్కడ మా సైడ్ ఎక్కువ ఫేమస్ ఉగ్గాని బజ్జీ అనమాట. ఎందుకంటే సో అది అంతే, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒకటి
అసలు దొరకదు కూడా. ఒక మాటలు చెప్పాలంటే పొద్దుగాలు పోతేనే దొరికేది, కొంచెం లేట్ అయితే కూడా అయిపోయి ఉంటుంది.
చాలా రేరు
టిఫిన్లో ఇంకా దోశ మాత్రమే చాలా టైం వరకు ఉండేది, ఇడ్లీ దోశ అనమాట.
ఇడ్లీ ఉగ్గని.
వగ్గని బజ్జీ తొందర అయిపోతుంది.
సో ఇలాంటివి కొన్ని అయిపోతాయి అనమాట.
వగ్గని బజ్జీ తీసుకురా, నేను అంతలోపు సామాన్లు దిక్కి ఉంటాను.
సో అదే అబ్బా మొత్తానికి టిఫిన్ తినాలనిపించింది. సర్లే పొద్దున్నే అడిగింది కదా అని చెప్పేసి నేను కూడా తొందరగా రెడీ అయ్యాను. సో వీళ్ళ కోసం అయితే టిఫిన్ తెచ్చేస్తాను. ఇంక ఇంట్లో పని అంటారా తనకు ఉంది, ఇంక చాలా ఉందిలేండి.
నేసి కూర్చొని అవును, అటు అడుగుతుంది.
ఆడ కోడిగుడ్ల కాడికి పోయేస్తే అయిపోయేది.
అవునవును, ఇవన్నీ మూడేనా దొరికింది?
మూడు ఎండ్లు దొరికితే మూడు దొరికేవే. 10 ప్యాకెట్లు, నీళ్ళ ప్యాకెట్.
టీ చేస్తాను, లేట్ అయ్యేది ఎంతసేపు ఆయా. ఇంకా మా అత్త కోడిగుడ్లు అవన్నీ తీసుకొచ్చేలోపు టైం పట్టుకునేది అనమాట. తొందర అయితే టీ అయితే చేస్తాను.
లేపండి మా నాయన అందరినీ.
తీసుకొస్తే రాలేదని ఫోన్ చేస్తుంటే
చేతి బరువైనా పట్టుకోరా. ఏం చేతులు, నువ్వు రెడీగా ఉంటావు ఫోన్ చేయడానికి. సర్లే ఇంట్లో పెట్టు, వాళ్ళకి ఎవరెవరు తింటారు. అవ్వకే ఫ్రెష్ అప్ అయినా
అవ్వ మహం కడుక్కునేదే ఇడ్లీ సాంబార్ అవ్వకి.
ఏం రా ఏరే వెనకే పైకి ఎక్కినావు?
యాదంట్లో దోశ ఉండదు. ఏమి ఏం నాయనా నల్లా ఏమి
గౌరవం లేదారా? మకం కడుక్కో, ఇడ్లీ సాంబార్ తిందువు.
ఇడ్లీ సాంబార్ తింటుంటాను.
అడిగా మీ పెద్దమ్మలకి వాళ్ళకి తిని ఏమంటారా?
అలాగేదా
నువ్వు కూడా అలుగుతావా? ఎట్లిది అలుగు
ఇంకా ఇట్లా
అలుగు.
కూర్చోనండి.
తినడానికి రెడీ కూర్చుంది, అలిగిందా అని చెప్తావు నువ్వు నాకే.
లేదు నువ్వు వచ్చిన దానికి ఊకేదే, లేకుంటే ఇట్లా పెట్టుకొని ఇట్లా కూర్చుంటుండే.
ప్రైజీ ఇడ్లీ తింటావా?
ఇది వాళ్ళదంటాగా బిస్కెట్ తినేదా ఇప్పుడే వల్ల అంటది.
ఆ మనిషిని అడిగి ఏమో తింటాడేమో.
వగ్గాని ఇస్తాను, వగ్గాని ఇష్టం మా మామకు కూడా వగ్గాని ఇస్తాను.
ఎన్ని వగ్గన్లు ఉన్నారు అంతమందికి ఇచ్చేస్తావు?
వాళ్ళు వగ్గాని తినలేదు, ఇడ్లీ ఒకటే తినరి. ఈ టైంకే ఎవరైనా తింటారా అని పూరీలు పొద్దున్నే తినరు కొంతమంది, అందుకనే వగ్గాని తినండి ఇడ్లీ తినండి అని అంటే ఇస్తే వాళ్ళు వగ్గాని తినలేదు, ఇడ్లీ తినలేదు.
పూరీలు పెద్ద పెద్దగా ఉంటాయిరా. సర్లే నువ్వే డాక్టర్, ఇంకా నువ్వు చెప్పింది తినల్లా.
ఇడ్లీ ఒక ప్లేట్ తినరు అనమాట. మీకు వేస్తాను, తాతేస్తాను, నిన్ను పెట్టిస్తా.
పూరి ఇంకా ఇడ్లీ అవన్నీ తెచ్చుకో తెచ్చుకో కానీ. ప్రైజీ తిన్నవారా నువ్వు? రే
కూర్చున్నాండి. ఇంకా చాలా రోజులైందనమాట ఇట్లా టిఫిన్ తినక. నిజంగా ఈరోజు తింటుంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మామూలుగా అంటే దోశ కానీ ఉప్మా కానీ తిన్నాం కానీ పూరి వగ్గాని ఇడ్లీలు ఇవన్నీ తినలేదనమాట. చాలా రోజులైంది, తింటుంటే చాలా సంతోషంగా ఉన్నది. తిందాం రాండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే అయితే మేము పూరి వగ్గాని బజ్జీ కూడా ఉన్నాయన్నమాట. ఉత్తి బజ్జీలే తింటారని ఫస్ట్ వగ్గాని పెట్టానులేండి, లేకుంటే ఆ బజ్జీలే తింటారనమాట. అందుకనేసే వగ్గాని తిన్న తర్వాత ఇంకొక ప్లేట్ కూడా వగ్గాని ఉంది, ఇడ్లీ ఉంది, ఇంకొక పూరి కూడా ఉందన్నమాట. మా అత్తకైతే తీసి పెట్టాను. అవ్వకు కూడా ఇడ్లీ సాంబార్ అయితే ఉందన్నమాట.
అవ్వకే అవ్వ కోసం అవ్వకి ఇక ఇడ్లీ సాంబారే కావాలి కాబట్టి ఇడ్లీ సాంబార్ అయితే తీసుకొచ్చాడే. అందుకనేసి మేము ఇవి తింటున్నాం, లేకుంటే మేము కూడా ఇడ్లీ సాంబారే తినేవాళ్ళు. తిందాం రండి, తినండి డాడీ. ఓయ్ ఏం చేస్తున్నారా?
తిని ఇట్టనే కూర్చున్నాం ఇంకా అంత ఇల్లు ఇక్కడ కూర్చో ఆడుకుంటుంటే ఇట్టనే వచ్చినాం ఇంకా. హాయ్ అందరూ చెప్పండి, హాయ్ చెప్పండి. ఇలా కాదు చిన్న పాప ఆట నుంచి మాట్లాడుతుందని కనపడతలేదు చూడు. చూడాడు చూడు
చిన్న పాప, ఓ చిన్న పాప, ఓయ్ ఇక్కడ లే కొడకగా.
రే గగన్,
మిల్క్ ఇప్సాన్.
Will Gibson, ray Gibson ఏమ్రా బర్త్డే ఈరోజు నీది? రే తీసుకురారా రే 10 రూపాయలు. ఫ్రెండ్స్ ఈరోజు చూడండి మా మామ కొడుకు అవుతాడు అనమాట మా వీధిలోనే. చాక్లెట్ పంచడానికి వచ్చి పైన చూస్తున్నాడు ఏదో ఫ్యాన్ తిరుగుతుందని. గిబ్సన్ ఈయన చాక్లెట్ ఇంకోటి రెండు కావాలి ఇంకోటి. ఇదిరా ప్రేమ అంటే. ఏ ఆగ్రా ఇగో wish you many more returns of the day Gibson.
గిబ్సన్ పైసా
బాగా మంచి జరుపుకోవాలి బర్త్డేలు అన్నీ కదా. ఆ చాక్లెట్లు ఇచ్చినారులే, జాగ్రత్తగా మెట్లు దిగండి, ఇంకా తిరగండి, ఎంత ఇంకా చాలా మంది తిరగాల్సి ఉంటుంది ఇవ్వడానికి.
అందరూ మరి సంగతి అమ్మ.
ఏందో దీనికి ఇదేంది పప్పు,
అదే పప్పు
ఏదో 3 డబ్బాలు గారెలు బూరెలు
గారెలు బూరెలు ఇప్పుడు కాదులే, ఏమైనా పండగలు కానీ ఎవరైనా మా నమ్మలు వస్తే చేసి పెడతాను. ఇంక మామూలుగా అయితే మా పాప వాళ్ళు తినరులేండి. ఇంక వచ్చేసి షాంపులు సబ్బు దీనికి నింపినాను.
షాంపులు సబ్బులు వచ్చేసి మొత్తం దానికి నింపినాను. అవి
ఇవి వచ్చేసి బ్యాళ్ళు, కారం, ఎల్లిపాయలు, కొబ్బరిలు, చింతపండు, ఉప్పు ప్యాకెట్లు, ఇలా
మ్యాగీ. ఓకే
ధనియాలు అన్నీ దీంట్లోనే అనమాట.
దీంట్లో ఏంది?
దీంట్లోనే వచ్చేసి ఇవి కూడా ధనియాలు, అలసందులు, పేస్టు, ఫెయిర్ అండ్ లవ్లీ, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ దీంట్లోనే అనమాట. యాదంట్లో అదంట్లో పెడితే ఇంకా ఆడ పెడతాను కదా అట్లా అందుకుంటాను.
రైట్ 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 చేద్దాంలే, బల్బం తెద్దాము మళ్ళీ తప్పదు, ఎండాకాలం చీమలు కామన్.
కాదుగా చీములు చూడుగా ఎక్కడి నుంచి అక్కడి నుంచి బయటికి వేయవన్నమాట.
కప్పేసి ఈ పిల్లలకి కనిపించింది అనుకో జాతర చేసేస్తారు చూడు.
అందుకనేసి పైన పెడుతున్నాను. ఇది ఒక్కటోటి, ఇది కారం ఉప్పు కాబట్టి ముట్టుకోరనమాట. ఇవన్నీ ఇంకా బ్యాళ్ళు కానీ అట్లా ఉంటే కింది తీసుకొని ఆడుకుంటారని దీంట్లో దీంట్లో.
అయితే ఇడ్లీ సాంబార్ అయితే కలిపి తినిపిస్తున్నాను అనమాట. ఇంకా 4 ఇడ్లీలు అయితే వేసి ఇంకా సాంబార్ అయితే వేసి తినిపిస్తున్నాను. మేము కూడా తింటిమి. తినవా అంటే నేను కొంతసేపు ఉన్నాక తింటానని వేడి నీళ్ళతో మఖం కడుక్కొని. ఈరోజు పాలు లేదనమాట, ఇంకా అయిపోయేవే లేవు, రేపు పోస్తానన్నందుకు ఇంకా పొద్దుగాలగా ఇడ్లీ తెచ్చాడు ప్రతాప్, ఇంకా తినిపిస్తున్నాను. ఇంకా జవార్ గుడ్డు కూడా తర్వాత తింటానులే అమ్మ, ఫస్ట్ ఇడ్లీ సాంబారే తింటానంటే ఇంకా ఇడ్లీ సాంబారే తినిపిస్తాను. పాలు గుడ్డు పొద్దున్నే ఎందుకు తింటారంటే మంచి బలం వస్తుంది, బాగా శక్తి వస్తుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ అవే పెడుతుంటుంది. కానీ ఈరోజు పాలు లేదందుకు పెట్టలేదన్నమాట గుడ్డు కూడా. ఇంకా అన్నం ఇడ్లీ సాంబార్ తిన్న తర్వాత ఆ మధ్యాహ్నానికి అట్లా తింటానని చెప్తుంది అనమాట. ఇంకా అన్నం కూడా అయ్యిందనమాట. ఇంకా అలాగే పప్పు కుక్కర్లో పప్పుకైతే పెట్టాను, అది కూడా విజిల్ వస్తుంది. ఇంక సామాన్లు కూడా కడిగామే, ఇంక అన్ని సామాన్లు ఎక్కడిదక్కడే సర్దితా అనమాట. ఈ టైంకి ఇంకా అంత పని అంతా అయిపోయింది. 2 గడలు నీళ్ళు ఎత్తుకొచ్చుకొని అవ్వకి నీళ్ళు అయితే కాగబెట్టి నీళ్ళు పోయాలన్నమాట. నీళ్ళు అయితే పోస్తాను. పోసిన తర్వాత అయితే ఇంకా అంత నీట్గా బట్టలు కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. అవి కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ అయితే ఉతికేస్తాను. మా అత్త నీళ్ళు వేదే ఇంక 2 గడువులు ఎత్తుకొచ్చి ఇంక నీళ్ళు కాబెడతాను తొందరగా. ఏమ్మా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే నేనైతే ఇంకా ఇడ్లీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రాత్రే మిక్సీకి అయితే పట్టుకొని అయితే కలిపి పెట్టుకున్నాను అనమాట పిండి అయితే. ఇంకా ఇడ్లీలకైతే వేసి తొందర తొందర అయితే ఈరోజు సండే కదా, ఇంకా దండిగా పని ఉంటుంది అనమాట. ఇంకా తొందర తొందర అయితే ఇడ్లీలు చేసి మా పిల్లలకి నీళ్ళు పోసి రెడీ చేయాలన్నమాట. రెడీ చేయాల. ఇంకా తొందర తొందర అయితే ఇడ్లీలు అయితే చేస్తాను. పొద్దున్నే ఇది కూడా కడిగితే ఇడ్లీ పాత్ర కూడా కడిగి పెడతాను. ఇడ్లీ చేసినప్పుడు మాత్రమే అవసరం వస్తుంది కాబట్టి పైన పెడతాను. ఆయన ఇంకా అందరికి మకాలు కడిగిచ్చి ఇంకా బిస్కెట్లు అయితే తలా 4 4 ఇచ్చాను. మా ప్రైజ్ తిన్నా కూడా మరి వాళ్ళతో పాటు మరి కావాలని అడుగుతుంది. 2 అయితే ఇస్తాను.
అప్పుడు నా బిస్కెట్ తీసుకున్నాను.
తీసుకున్నాను కదా పాటు. నువ్వు అక్కది నువ్వు అక్కది అక్క తినాలా, నువ్వు నువ్వు తినాలా? నువ్వు ముందరే తిని మరే ఆ పిల్లలతో మరి ఇప్పించుకుంటావు. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసి బాగా గంటితోనైతే కలిపి ఇంక ఇడ్లీలకి అయితే వేస్తాను. ఆయిల్ అయితే అప్లై చేసుకొని అయితే ఇడ్లీలకి అయితే పెడతాను.
వేసేనా చేసారా ఫాస్ట్ ఫాస్ట్గా?
చేస్తాను. ఇంకా పెట్టేదోటి లేటు అవుతుంది. మనం నీళ్ళు కాబట్టి పిల్లలకి నీళ్ళు పోసి రెడీ చేసే లోపల అవుతుంది. తొందర తొందర చేయాలి. మిద్ది మీద వండుకుంటాం, తొందర ఏం లేము మనం.
ఇడ్లీ కాకుండా పెట్టి చట్నీకి ఏమైనా వేయించాల్సింది కదా ఇక్కడ.
చెప్తాను చెప్తాను కొంతసేపు కానీ.
ఫ్రెండ్స్ ఇడ్లీ ఇడ్లీ అని చెప్పేసి ఇడ్లీకి అయితే పెట్టేసింది చూడండి మొత్తానికి. నేను నైట్ అంతా పెట్టేసి
ఈ లోపల కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ కడుక్కొని వచ్చుకొని ఇంకా ఇడ్లీలు అంత లోపల అవుతాయి. తొందర తొందర అయితే తొందర తొందర ఒక్కొక్క పని ఒక్కొక్క పని అయిపోగొట్టుకోవాలన్నమాట. పిల్లలకి నీళ్ళు కాబట్టాల సామాన్లు అన్నీ బయటకు వేసాను, కడగాలన్నమాట. ఇంకా టీగా కొంచెం ఉన్నది, అవి పాలు కూడా కాగబెట్టాను. ఇంకా తొందర ఇడ్లీలకి అయితే పెట్టాను కదా, ఇంక సామాన్లు దిక్కుతాను. ఇంకా సామాన్లు అయితే కడిగాను అనమాట. ఇది కడిగి అయితే దీంట్లో ఇడ్లీలు అయితే తీయాల. ఇడ్లీలు అంటే ఈజీ కాదనమాట, చాలా కష్టం ఉంటుంది. తీసేది ఒక ఎత్తు, మరి వేయాలా, చాలా పని ఉంటుంది. తొందర తొందర అయితే తీస్తాను. ఏమి నాటాడు ప్రతాప్ అప్పుడు ఇంకా చట్నీకి కూడా వేపలేదు. ఇప్పుడు పోయి మా అత్త టమాటాలు, బుడ్లిత్తనాలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకొచ్చేదా. ఇంకా తొందర పొయ్యి మీద వేపి మిక్సీకి అయితే పట్టి చట్నీ రెడీ చేస్తాను. నీళ్ళు అయిపోయాయి, దీంట్లోకి వచ్చాను నాకు. ఇంకా ఇడ్లీలు అయితే అయ్యేవన్నమాట. ఇంకా స్పూన్తోనైతే తీస్తాను.
ఇంకా ఎన్ని వాయిలు అవుతారా?
పిండి చూడాలి నాన్న ఎంత ఉన్నది చూడు ఒకసారి.
దండిగా ఉందే
మరి కేజీ వేసాను సార్, తక్కువ వచ్చినట్లు అనిపిస్తే ఇంకా అవతలకి పెట్టియాలి కదా అని కొన్ని ఎక్కువ వేసాను. కేజీ వేసాను, తినులే చేసినాడన్నా అని
ఏ మొత్తం ప్లేట్
ఇట్లయితేనా
ఏరా, ఎందుకు భయపడతావు?
అప్పుడు నేమన్నద్దు ప్రతాప్, వాళ్ళు బాధపడతారు.
మొత్తానికి ఇడ్లీ అయితే అయినాయి అనమాట. సో ఇంకా చట్నీ చేస్తే ఒకసారి చట్నీకి ఒకసారి ఇడ్లీకి అయితే సరిపోతుందిలేండి.
కాటన్ది క్లాత్ వస్తుందంటే చూడు ప్రతాప్, దీని మీదకి రాదా?
క్లాత్ వేసే కాదు ఇది, క్లాత్ వేసేవి అవి వేరు. ఇవి జస్ట్ అలా ఆయిల్ అప్లై చేసుకొని వాడాల్సిందే ఇవి.
కవర్లు ఏమన్నా వేసేవి కూడా వస్తాయా? విత్తనాలు అయితే వేపోయినా, పచ్చిమిరపకాయలు కూడా వేపేది అయిపోయింది. ఇంకా టమోటాలు ఒకటే కడిగి కోసాను, అవి కూడా వేపుతాను.
ఇడ్లీ తింటావా ప్రిన్స్ నువ్వు?
గా నీళ్ళు చూడు పొగలు.
ఎవరి మీద కోపం వల్ల సామాన్ల మీద చూపిస్తావా?
తొందర తొందర నీళ్ళు పోసుకున్నా అంటే నీళ్ళు దిగుతారు అందరూ. ఎక్కడ పోయినా ఎక్కడ లేదు ప్రశస్త అక్కడ రావాలి. ఇప్పుడు వస్తే కథ ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చట్నీ అయితే పట్టాలన్నమాట. సో దబర దబర సౌండ్లు ఏంటంటే నేనే కాసేపు సైడ్ అయ్యాను, ఎందుకంటే ఇంకా బాగోదు కాబట్టి, ఫామ్లో ఉన్నారు కాబట్టి నేనే సైడ్ అయ్యాక చట్నీ పట్టేస్తారని కొంచెంసేపు రెస్ట్ తీసుకుని.
అవునులే,
మళ్ళీ ఎందుకు అంత సౌండ్లు చేస్తున్నావు అంటే కోపము సామాన్ల మీద చూపించి సౌండ్లు బయటకు వచ్చేస్తే
సామాన్లు మీద చూపిస్తే నా సామాన్లు నొప్పులు పడతాయి, వేరే వాళ్ళ సామాన్లు కాదు కదా.
మళ్ళీ మళ్ళీ ఏమైంది
మరి అవంతే ఇంకా నిదానం పెట్టినా సౌండ్ వస్తుంది. ఇంకా అయింది కానీ పెడితే అట్లుంటుంది.
అంతేంట?
రా ప్రశస్త తిందిరాండి మీరు.
ఏది మతి ఇడ్లీలు ఏడున్నాయి చూపి, ఇడ్లీలు తీ తీ
ఇడ్లీ లాంటి ఆడుండే
ఇడ్లీలు చూపి తీ. అమ్మ ఇడ్లీలు చట్నీ కూడా ఉంది చూడండి. సో రైట్, ఇంక మా వాళ్ళు తినడానికి కూర్చున్నారు.
చట్నీ అయితే ఇక్కడ ఉందన్నమాట. మా ప్రిన్సి హాయిగా తింటున్నారు.
అక్కడ ఇద్దరు పార్ట్నర్లు అక్కడ తింటున్నారు.
మా ఇంకా మా ప్రశస్త ప్రిన్సిపల్ అయితే ఇంకా ఇడ్లీ అయితే తింటున్నారనమాట. ప్లేట్లోకి అయితే వేసి ఇచ్చాను. తిందిరా ప్రైజీ, ప్రైజీ ఓ ప్రైజీ తిందిరా రా. ఆ కొల్లది కూర్చోండి.